నాగరికత పెరుగుతున్న కొద్దీ మనుషుల్లో మానవత్వం నశించిపోతుందా అనిపిస్తుంది ఈ హృదయ విదారక ఘటన చూస్తే. కన్నబిడ్డను పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులకు అండగా నిలవాల్సింది పోయి మృతదేహాన్ని ఇంటికి తీసుకురావద్దని ఖరాఖండిగా చెప్పేశాడు ఓ ఇంటి ఓనర్. దాంతో పసివాడి మృతదేహాన్ని రోడ్డు పక్కన టెంట్ వేసి బంధువులు కడసారి చూసేందుకు ఏర్పాట్లు చేశారు ఆ తల్లిదండ్రులు. ఈ ఘటన ఇబ్రహీంపట్నం మండలంలో సోమవారం జరిగింది.
నిన్న మొన్నటి వరకు ఆ ఇంటి పరిసరాల్లోనే ఆడుతూ పాడుతూ తిరిగిన ఆ బాలుడు మాయదారి వరద కారణంగా విషజ్వరానికి గురై ప్రాణాలు కోల్పోయాడు. దీంతో ఆ కుటుంబం అద్దెకుంటున్న ఇంటి యజమాని ఆ బాలుడి మృతదేహాన్ని ఇంట్లోకి రానియకుండా అడ్డుకున్నాడు. దీంతో బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ తల్లిదండ్రులు చేసేది లేక జాతీయ రహదారి పక్కనే ఓ టెంట్ వేసి బంధువుల కడసారి చూపు కోసం ఆ బాలుడి మృతదేహాన్ని ఉంచాల్సి వచ్చింది. ప్రసాద్ నగర్కు చెందిన పాలపర్తి రాజేష్, రూతు దంపతులకు ఇద్దరు కుమారులు. జడ్పీ పాఠశాలలో పెద్ద కుమారుడు ఏడో తరగతి, చిన్న కుమారుడు జాన్ వెస్లీ ఆరో తరగతి చదువుతున్నారు. ఇటీవల ప్రసాద్ నగర్ వరద ముంపునకు గురికావటంతో పారిశుద్ధ్యలేమి, కలుషిత తాగునీరు, అందుబాటులో లేని వైద్య సదుపాయం వల్ల కొద్ది రోజుల క్రితం బాలుడు జాన్ వెస్లీ జ్వరం బారిన పడ్డాడు. స్థానిక ఆర్ఎంపీ వైద్యుడితో వైద్యం చేయించారు. మరలా కడుపు నొప్పి రావటంతో రెండు రోజుల క్రితం మరో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వారు మెడికల్ టెస్టులు రాయగా తల్లిదండ్రుల వద్ద డబ్బులు లేక చేయించలేదు. దీంతో కడుపులో నొప్పి భరించలేక బాలుడు మృత్యువాత పడ్డాడని తల్లిదండ్రులు చెప్తున్నారు.